మద్యం సేవించి వాహనం నడపకపోవడం, వేగాన్ని నియంత్రించడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం వల్ల రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ జానకి ఐపీఎస్ అన్నారు. దేవరకద్ర మండలం వెంకటాయపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన రోడ్డు భద్రత, సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ప్రజల భద్రత, స్వీయ జాగ్రత్తల ప్రాధాన్యతను వివరించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించడం ద్వారా రోడ్డు ప్రమాదాలను తగ్గించవచ్చని తెలిపారు. వేగం నియంత్రించడం, మద్యం సేవించి వాహనం నడపకపోవడం అత్యంత అవసరమని అన్నారు. యువతను హెల్మెట్ ధరించడంలో ముందుండాలని మరియు సీట్ బెల్ట్ పెట్టుకోవడం అలవర్చుకోవాలని సూచించారు. డిజిటల్ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ వ్యక్తిగత సమాచారాన్ని రక్షించుకోవాలని కోరారు. అనుమానాస్పద లింకులు, ఫోన్ కాల్స్, సందేశాల ద్వారా మోసపోవడం జరుగుతుందని, అందుకే వాటి పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని తెలిపారు. బ్యాంకింగ్ ఫ్రాడ్లు, పిరమిడ్ స్కామ్లు వంటి మోసాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. అంతేకాక ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు రోడ్డు భద్రత మరియు సైబర్ నేరాలపై మరింత జాగ్రత్తగా ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. మీ జాగ్రత్త మీ కుటుంబానికి రక్షణ అని ఎస్పీ తెలిపారు. గ్రామ ప్రజలతో చర్చించడం ద్వారా వారి ప్రశ్నలకు సమాధానాలు అందిస్తూ బాధ్యతాయుతమైన పౌరులుగా మారేందుకు వారికి మార్గదర్శకత్వం అందించారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర ఎస్ఐ నాగన్న, ఇతర పోలీస్ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చేస్తారు. నడిపేటప్పుడు ఫోన్లో మాట్లాడుతుంటారు, ముందున్న అవి డైవర్షన్ పాయింట్స్ ఏవి చూసుకోరు. సో ఆటోల్లో కూడా ఇప్పుడు మీ ఊరు లోపలికి ఉంది కదా, ఆటోలో ఎంతమంది పడతారు? పది మంది. మనం ఎంతమంది ఎక్కుతున్నాం? ఇరవై మంది, ముప్పై మంది ఎక్కుతా ఉన్నాం. దానివల్ల ఓవర్లోడ్ అయ్యి ఆటోలు బోల్తా పడడము, ఈ మొబైల్ ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేయడము, తాగి డ్రైవింగ్ చేయడము, త్రిబుల్ రైడింగు, ఇద్దరు కూర్చోవాల్సిన బండి మీద ముగ్గురు నలుగురు కూర్చోవడము. ఇంకోటి మనకు మన మనవడో మన కొడుకో వాడు చిన్నోడైనా బండి నడుపుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది, కానీ వాడికి వయసు రాదు. ఇరవై ఒక్క సంవత్సరాల యాక్సిడెంట్స్లో మేము చూసినప్పుడు హెల్మెట్ ఉంటే బతికేటోళ్ళు. ఇప్పుడు కాలో చెయ్యో అయితే అతుక్కుంటుంది, కానీ తల ఏమవుతుంది? కొబ్బరికాయ పగిలినట్టు పగులుతుంది, మొత్తం బయటకు వస్తుంది. కనీసం హెల్మెట్ ఉంటే చిన్న దెబ్బతోటే ఆగిపోతుంది. కాబట్టి ఈ ఊరు ప్రజల్ని ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే, రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు జాగ్రత్తలు తీసుకొని పాటించండి. ఒకవేళ రోడ్డు దాటాల్సి వచ్చినా కూడా కొంచెం అటు ఇటు చూసి సూచికలు చూసుకుంటూ దాటాలి. ఆటోల్లో ఎంతమంది అయితే పడతారో అంతమందే వెళ్ళాలి. టైం అవుతుంది, ఏం టైం కాదు, మొత్తానికి టైం అయిపోతుంది. యాక్సిడెంట్ అయ్యేమన్నా అయితే ఒక ఐదు నిమిషాలు ఆగాలి అంతే, ఇంకో ఆటో వస్తుంది. ఐదు నిమిషాలు ఆగలేకపోతే మొత్తం జీవితమే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరినీ దేవరకద్ర పోలీసుల తరఫున కోరేది ఏంటంటే, రోడ్డు ప్రయాణం విషయంలో తగు జాగ్రత్తలు పాటించి మీరు మళ్ళీ మీ కుటుంబానికి దగ్గరగా రావాలి కదా. మీరు పొద్దునే పోతారు, మీ ఆవిడ ఇంట్లో ఉంటుంది, మా ఆయన వస్తాడు మా ఆయన వస్తాడు అని చూస్తుంటుంది. నీకేమైనా అయితే నీ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడిపోతుంది. కాబట్టి అలాంటి ప్రమాదాలన్నీ తప్పించుకోవాలంటే ఏవైతే మేము జాగ్రత్తలు చెప్తున్నామో అవన్నీ పాటించండి. ఇది ఒక ఎత్తు. ఇంకొకటి వచ్చి సైబర్ క్రైమ్. అందరికి ఫోన్లు ఉన్నాయా?
అందరికి ఉన్నాయి, చిన్నదో పెద్దదో ఫోను. ఇలా ఫోన్ లేకపోతే గడుస్తుందా? మన పిల్లలు లేకపోయినా మనం పట్టించుకోగానే ఫోన్ ఎక్కడ అని వెతుకుతున్నాం. చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు అదే నడుస్తుంది. ఫోన్లలో కాల్స్ వస్తున్నాయి. సపోజ్ ఈ పెద్ద ఉన్నాడు అనుకో, ఈ పెద్ద కొడుకు ఎక్కడో ఉంటాడు, ఈయనకు ఫోన్ వస్తుంది. ఏమని? నీ కొడుకుని మేము పోలీసులము, ముంబై పోలీసులు, మేము పట్టుకున్నాము అనగానే ఈయన ఏం ఆలోచించాడు, ఆయన పదివేలు అడుగుతాడు అవతల నుంచి, పదివేలు వేసేస్తారు. ఈయన కొడుకు అసలు ఎక్కడున్నాడో కూడా ఈయన ఆలోచించాడు. ఈయన కొడుకు ఈయన పక్కనే ఉండి ఉంటాడు ఒక్కోసారి, కానీ నా నీ కొడుకు మీద కేసు అయింది అనగానే డబ్బులు వేసేస్తా ఉన్నారు. అంటే మన పిల్లల పేర్లు చెప్పి మనల్ని బెదిరించుకొని డబ్బులు వేసుకోవడము, లేదంటే నీ మీద కేసు అయింది అనేసి డబ్బులు వేసుకోవడము, లేదంటే మనం ఏటీఎం కార్డు, మీరందరి దగ్గర ఏటీఎం కార్డు ఉండే ఉంటుంది, బ్యాంకులకి వెళ్ళి విత్డ్రా చేసేటప్పుడు జాగ్రత్తగా విత్డ్రా చేసుకోండి, ఎవరిని నమ్మొద్దు. అవసరమైతే బ్యాంకుకి వెళ్ళండి, కానీ ఆ ఏటీఎం దగ్గర ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మీరు ఏటీఎం కార్డు ఇస్తే దానికి ఒక పల్సటి పొర ఉంటుంది, అట్లాంటిది వాడు ఇంకోటి పెట్టేసి మీ పిన్ నెంబర్ అన్నీ తీసేసుకుంటాడు, మీ డబ్బులు పోతాయి. తర్వాత ఏడ్చి మొత్తుకున్నా డబ్బులు అనేవి రావు. సపోజ్ మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నా మన డబ్బులు పోయినాయి, అప్పుడు ఏం చేయాలి? వన్ నైన్ త్రీ జీరో ఒకటి తొమ్మిది మూడు సున్నాకి ఫోన్ చేయాలి ఫస్ట్, లేదంటే హండ్రెడ్కి కాల్ చేయండి. ఇమ్మీడియట్గా మీ డబ్బులు ఫ్రీజ్ అయ్యి ఆగుతాయి కొంతవరకు అయినా సరే. ఒక లక్ష రూపాయలు పోయినాయి అనుకో, కనీసం యాభై వేలన్నా ఆగుతాయి. కానీ వన్ నైన్ త్రీ జీరోకి లేదంటే డయల్ హండ్రెడ్కి కాల్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు రోడ్డు భద్రత, ఈ మనకు డిజిటల్ సైబర్ క్రైమ్, ఈ రెండు కూడా జాగ్రత్తలు పాటిస్తే మనం హ్యాపీగా ఉంటాం.
Audio Jungle.